హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందంటే అంటే ఈరోజు రామలక్ష్మి మరియు శౌర్య ఇద్దరు రొమాంటిక్గా ఒక ఇది చేస్తున్నారనమాట. ఏంటబ్బా అంటే రామలక్ష్మి ముందుగానే అనుకొని ఏం చేసిందబ్బా అంటే లిప్స్టిక్ పూసుకొని బాగా ఐలాషెస్ పూసుకొని అంటే ఫేస్కి కొద్దిగా మేకప్ వేసుకొని బాగా శౌర్య కోసం శౌర్య ముందు అందంగా కనిపించాలనేసి రెడీ అవుతూ ఉన్నిందనమాట. అలా రెడీ అయిన వెంటనే అక్కడ శౌర్య పూలతోన వచ్చే పూలు తీసుకొని వచ్చేసాడనమాట. ఆ శౌర్య ఓ రావడము రామలక్ష్మి చూడగానే అంటే శౌర్యని ఆట పట్టిద్దాము, నటించు నటిస్తూ ఆట పట్టిద్దాము అనేసి ఏం చేసిందంటే రామలక్ష్మి శౌర్య రాకముందే అంటే డోర్ దగ్గర ఎంటర్ అయ్యే టైంకే రామలక్ష్మి వచ్చేసి బెడ్ కప్ బెడ్ పైన బెడ్షీట్ కప్పుకొని పడుకున్నట్లు యాక్టింగ్ చేసిందనమాట. అప్పుడు శౌర్య కూడా ఏమన్నా తక్కువ, నేనేమో తక్కువ కాదు అనేసి శౌర్య కూడా లోపలికి ఎంటర్ అయ్యి రామలక్ష్మిని చూసేసరికి పడుకున్నట్లు యాక్టింగ్ చేస్తూ ఉంటే, అయ్యో నేను ఏదేదో అనుకొని వస్తే నీ ఒళ్ళో పడుకొని మాటలు కబుర్లు చెప్తాము నైట్ అంతా అనేసి ఆశతో వస్తే నువ్వేంటి రామలక్ష్మి పడుకున్నావా అనేసి అనుకుంటూనే బయటికి వెళ్ళిపోయాడనమాట. అంటే ఇక్కడే ట్విస్ట్ అనమాట. శౌర్య బయటికి వెళ్ళకుండా అక్కడే డోర్ దగ్గరే, అంటే డోర్ అంటే కబోర్డ్ పక్కనే నించున్నాడనమాట. కాకపోతే రామలక్ష్మి శౌర్య ఎంతో ఇష్టంగా ఆశతో వస్తే నేను ఇలా డిసప్పాయింట్ చేశాను ఏంటి అని అనుకుంటూ ఉన్నిందనమాట. ఇలా ఉండగా రామలక్ష్మి చే నేను ఇలా చేయకూడదుంటే నేను ఆయన వచ్చినప్పుడు బాగా కూర్చొని మాట్లాడింటే బాగుండేది, నేను తప్పు పని చేసినేమో అనుకుంటూ సరేలే ఇప్పుడేమైంది వెళ్ళిపోతుంటాడు కదా పిలిచేద్దాంలే అనేసి లేచి బయటికి వెళ్తూ ఉన్నిందనమాట. అంటే డోర్ దగ్గర వచ్చి నించోగానే ఎక్కడ కనిపించట్లేదు ఏంటి ఈ ఆయన ఎక్కడికి వెళ్ళారు అనేసి చూస్తూ ఉన్నిందనమాట. అలా చూడడంతోన కనిపించకూడ పోయేసరికి రామలక్ష్మి చే అనేసి లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నిందనమాట. అప్పుడే శౌర్య ఎదురొచ్చేసాడనమాట. అంటే నన్నే నువ్వు ఆట పట్టిద్దాం అనుకుంటున్నావా, నాకు తెలుసు రామలక్ష్మి అనేసి శౌర్య అన్నాడనమాట. అంటే రామలక్ష్మి ఇప్పుడు నేను దొరికిపోయాను కదా, నేనే నటిస్తాము అనుకుంటే శౌర్య ఏంటి నాకు షాక్ ఇచ్చేశాడు అనేసి రామలక్ష్మి లోపలే నవ్వుకుంటూ ఉండిందనమాట. అప్పుడే శౌర్య రామలక్ష్మిని దగ్గరికి తీసుకొని అలాగే చూస్తూ పూలు తెచ్చాడు కదా, ఆ పూలు తీసుకొని తలపైన పెట్టాడనమాట. ఆ పెట్టడంతోన వాళ్ళిద్దరూ బాగా ఆ నైట్ అంతా ఏకమైపోయారనమాట. అంటే ఒకరితోన ఒకరు ప్రేమగా మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇది ఇక్కడ ఇలా ఉండగా అక్కడ ఆద్యకి మరియు శ్రీనుకి ఫస్ట్ నైట్ రెడీ చేస్తున్నారనమాట. అంటే ఇన్ని రోజులు ఆద్య శ్రీను పైన చాలా అంటే చాలా కోపంగా ఉండింది కదా, ఇప్పుడైతే ఆ కోపం అంతా తగ్గించు తగ్గించుకునిందనమాట. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు వచ్చేసి శ్రీను దీనికి కారణం కాదు అన్నాడు కాబట్టి అప్పుడే శ్రీను పైన ప్రేమ కలిగిందనమాట. అందుకే అక్కడ ఇంట్లో వాళ్ళందరూ ఆద్యకి మరియు శ్రీనుకి ఫస్ట్ నైట్కి రెడీ చేస్తున్నారనమాట. కాకపోతే పద్మావతికి చాలా అంటే చాలా కోపం వస్తుందన్నమాట. అందుకే వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరగకుండా చెయ్యాలి అనేసి ప్లాన్ పైన ప్లాన్ వేస్తూ ఉన్నిందనమాట. కాకపోతే ఆద్యకి శ్రీనుకి ఫస్ట్ నైట్ జరుగుతుందా లేదా అనేసి మనము రేపటి రోజు చూద్దాం ఫ్రెండ్స్. మీరు అందరూ నా నా వీడియోని చూస్తున్నారు, ఎవరైతే చూస్తున్నారో నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇంకెన్నెన్నో వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను.